ఈరోజు వీడియోలో కర్దమ ప్రజాపతి గురించి చెప్పుకుందాం. సృష్టి ఆరంభంలో ప్రజలను సృష్టించడానికి బ్రహ్మదేవుడు కొంతమందిని నియమిస్తాడు. వారినే ప్రజాపతులు అని అంటారు. వారిలో ఒకడే కర్దమ ప్రజాపతి. బ్రహ్మదేవుడు కర్దమ ప్రజాపతిని పిలిచి సృష్టి చేయమని ఆజ్ఞాపించినప్పుడు కర్దముడు నేరుగా సరస్వతి నదీ తీరానికి వెళ్ళి 10,000 సంవత్సరాల పాటు శ్రీహరి కోసం తపస్సు చేస్తాడు. అతడి తపస్సుకు ప్రసన్నుడైన శ్రీహరి ప్రత్యక్షమవుతాడు. తెల్ల కలువ పూలమాల ధరించి, నిర్మలమైన ప్రశాంతమైన వదనంతో పసుపు పచ్చని వస్త్రాలు ధరించి, కిరీట కుండలాలతో చతుర్భుజుడై శంఖ చక్ర గదా పద్మలను చేతపట్టి చిరునవ్వుతో కర్దముడికి దర్శనమిస్తాడు. ఆ మూర్తిని చూడగానే కర్దముడు చేతులు జోడించి, తండ్రి, నీ దర్శన భాగ్యంతో నా కనులు ధన్యమయ్యాయి. ఎన్నో జన్మలు తపస్సు చేసిన యోగ సిద్ధులకు కూడా లభించని నీ దర్శనాన్ని నాకు ప్రసాదించావు, ధన్యుణ్ణి అని చెప్పి నానా విధాలుగా శ్రీహరిని స్తుతిస్తాడు. ప్రసన్నుడైన శ్రీహరి, నీ తపస్సుకు మెచ్చాను, నీకేం వరం కావాలో కోరుకో అని అడుగుతాడు. కర్దముడు, నిన్ను చూసిన తరువాత కూడా ఇంకా ఏదో కావాలని అడగటం అజ్ఞానమే అవుతుంది. అయినా సరే అందరిలాగా ఒక సామాన్యుడిలాగానే నేను కూడా నిన్నొక వరాన్ని అడుగుతున్నాను. బ్రహ్మ ఆజ్ఞానుసారం నేను సృష్టిని కొనసాగించడానికి, ఇంకా దేవరుణం, పితృరుణం, ఋషి రుణం తీర్చుకోవడానికి ఒక కుమారుడి కోసం యోగ్యురాలైన ఒక భార్యను ఇవ్వమని ప్రార్థిస్తున్నాను అని అడుగుతాడు. అప్పుడు శ్రీహరి, నువ్వు ఏ ఉద్దేశంతో ధ్యానించావో నేను తెలుసుకున్నాను. తప్పకుండా నీకు త్వరలోనే ఒక యోగ్యురాలైన భార్య దొరుకుతుంది. నిన్ను వెతుక్కుంటూ వాళ్లే నీ వద్దకు వస్తారు అని చెప్పి ఇంకా కర్దముణ్ణి ఉద్దేశించి, నువ్వు గృహస్థు ధర్మాన్ని స్వీకరించినప్పటికీ గొప్ప జితేంద్రుడివి కాబట్టి నీకు ఇంకొక వరాన్ని ఇస్తున్నాను. నీకు నీ భార్యకు కొడుకుగా నేనే పుడతాను అని చెప్పి అదృశ్యమవుతాడు. అలా శ్రీహరి నుండి వరాలు పొంది తిరిగి వచ్చిన కొన్ని రోజులకే కర్దముడి వద్దకు స్వయంభుమనువు, శతరూపాదేవిలు తమ పరివారంతో కర్దముడి ఆశ్రమానికి వస్తారు. కర్దముడు మనువును సాదరంగా ఆహ్వానిస్తాడు. స్వయంభుమనువు భూమండలానికే అధిపతి. ఇతడు మొదటి మన్వంతరానికి మనువు. ఇప్పుడు జరుగుతున్నది 7వ మన్వంతరం. దీనికి అధిపతి వైవస్వత మనువు. అటువంటి మనువు కర్దముడి ఆశ్రమాన్ని వెతుక్కుంటూ వస్తాడు. కర్దముడు మనువు ఇంత దూరం తనను వెతుక్కుంటూ రావడానికి ఏదైనా ప్రత్యేకమైన కారణం ఉందా అని అడిగినప్పుడు స్వయంభుమనువు, మహర్షి, నా కూతురైన దేవహూతికి మిమ్మల్నిచ్చి వివాహం చెయ్యాలన్న తలంపుతో ఇక్కడికి వచ్చాను. నారద మహర్షి ద్వారా మీ గుణగణాలను విన్న నా కూతురు మిమ్మల్ని వరించింది. మీరు కూడా తగిన భార్య కోసం వెతుకుతూ ఉండడం వల్ల నా కూతురైన దేవహూతిని వివాహం చేసుకోమని ప్రాధేయపడతాడు. మనువు మాటలను కర్దముడు అంగీకరిస్తాడు. తరువాత కర్దముడు, మహారాజా, మా వివాహాన్ని శాస్త్రోక్తంగా జరిపించండి. అయితే ఒక్క విషయం, నాకు మీ కూతురితో వివాహం జరిగి సంతానం కలిగే వరకు నేను గృహస్థ ఆశ్రమ జీవితాన్ని గడుపుతాను. అటుపై నేను తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాను. ఇది నా నియమం అని చెబుతాడు. మనువు దీనికి అంగీకరిస్తాడు. స్వయంభు మనువుకు శతరూపాదేవిలకు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు కొడుకులు, దేవహూతి, ఆకూతి, ప్రసూతి అనే ముగ్గురు కుమార్తెలు. వీళ్లలో పెద్ద కుమార్తె దేవహూతి. దేవహూతి గొప్ప అందగత్తె, మంచి గుణగణాలు కలిగినది. ఇది వరకు ఒకసారి దేవహూతి మేడ మీద ఉన్నప్పుడు విమానంపై వెళుతున్న ఒక గంధర్వుడు దేవహూతిని చూశాడట. ఆమె అందానికి పరవశుడై కళ్ళు తిరిగి విమానం నుంచి పడిపోయాడట. అంతటి గొప్ప అందగత్తె దేవహూతి. అలాంటి దేవహూతి కర్దమ ఋషిలోని గుణగణాలను నారద మహర్షి ద్వారా విని అతడిని పెళ్లాడడానికి నిర్ణయించుకుని తన గొప్ప వ్యక్తిత్వాన్ని కూడా చాటుకుంది. తరువాత స్వయంభుమనువు తన కూతురైన దేవహూతిని కర్దముడికిచ్చి వైభవంగా వివాహాన్ని జరిపిస్తారు. అటుపై తన కూతురిని కర్దముడి ఆశ్రమంలో వదిలి ఆమెను వీడలేక బాధతో తమ రాజధానికి వెళ్ళిపోతారు. పెళ్లైన వెంటనే కర్దముడు తపస్సును ప్రారంభిస్తాడు. అప్పట్నుంచి దేవహూతి భర్తను దైవంగా భావించి ఆయనకు సేవలు చేస్తూ వచ్చింది. కోరికల్ని, ద్వేషాన్ని, లోభాన్ని, అహంకారాన్ని వదిలిపెట్టి భర్త పట్ల విశ్వాసాన్ని, గౌరవాన్ని పెంచుకుంది. ఇంద్రియ నిగ్రహాన్ని అలవర్చుకుని భర్తకు మనసు పెట్టి సేవలు చేయసాగింది. ఇలా రోజులు గడుస్తూ ఉంది. దేవహూతి తన గురించి తాను పూర్తిగా మర్చిపోయింది. భర్త సేవలతో దేహం కృషించిపోయింది. ఇలా కొన్ని ఏళ్లు గడిచాక ఒకరోజు కర్దముడు కృషించిపోయిన తన భార్య దేవహూతిని చూసి, మన వివాహం అయినప్పటి నుంచి నువ్వు నన్ను ఎంతో శ్రద్ధగా సేవిస్తున్నావు. నీ దేహాన్ని గురించి కూడా పట్టించుకోవడం లేదు. నీ సేవలతో నేను ఎంతో తృప్తిని చెందాను. నేను ఇంతకాలం చేసిన తపస్సు వలన నాకిప్పుడు ఎన్నో శక్తులు లభించాయి. నీ సేవల వల్లే అది సాధ్యమయ్యింది. క్షత్రియకాంత అయి ఉండి కూడా, అన్ని భోగాలు అనుభవించే హక్కు నీకు ఉండి కూడా ఏనాడు నువ్వు గర్వించలేదు. కాబట్టి ఇప్పుడు నీకు ఏం కోరికలు ఉన్నాయో అడుగు అని అంటాడు. అప్పుడు దేవహూతి, నాకు మీతో కలిసి ఉండాలి అన్నది ఒక్కటే ఆశ అని చెబుతుంది. భార్య మనసును అర్థం చేసుకున్న కర్దముడు వెంటనే తన యోగమాయ ప్రభావంతో ఒక విమానాన్ని సృష్టిస్తాడు. 9 అంతస్తులతో ఎంతో అద్భుతంగా ఉన్న ఆ విమానం అన్ని చోట్ల తిరగగలదు. కోరిన వస్తువులను, అవసరాలను సమకూర్చగలదు. ప్రతి అంతస్తులో ఉన్న గదులు మణిమాణిక్యాలతో అలంకరించబడి ఉన్నాయి. ప్రతి గదిలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఆహార పానీయాలు సమృద్ధిగా ఉన్నాయి. రకరకాల పూలమాలలు, వస్త్రాలు, ఆభరణాలు అమర్చబడి ఉన్నాయి. ఇంకా పడక గదులు, మంచాలు మెత్తటి పరుపులతో అలంకరించి ఉంది. తాను సృష్టించిన మాయా విమానాన్ని చూసి కర్దముడే ఆశ్చర్యపోతాడు. అయితే దేవహూతి మనసులో పరిచారికలు, చెలికత్తెలు కనిపించడం లేదు, తనకు స్నానం చేయించే వాళ్ళెవరు, అలంకరించే వాళ్ళెవరు అని బాధపడుతూ ఉంది. దేవహూతి మనసును గ్రహించిన కర్దముడు, నువ్వు వెళ్ళి ఒకసారి బిందు సరోవరంలో మునిగి తరువాత విమానాన్ని ఎక్కు అని చెబుతాడు. దేవహూతి ఇంతకాలం తన శరీరాన్ని పట్టించుకోకపోవడం వల్ల శరీరం మలినంగా మారి వెంట్రుకలు జడలు కట్టి ఉన్నాయి. తన భర్త ఆజ్ఞతో బిందు సరోవరంలోకి ప్రవేశించింది. సరోవరం లోపల ఆమెకు ఆశ్చర్యంగా 1000 మంది దాకా అందమైన అమ్మాయిలు కనిపించారు. వారు ఆమెకు నమస్కరించి, అమ్మా, మేము నీ పరిచారకులం అని చెప్పి దేవహూతికి అభ్యంగన స్నానం చేయించారు. మంచి వస్త్రాలతో ఆభరణాలతో అలంకరిస్తారు. రుచికరమైన భోజనాన్ని వడ్డిస్తారు. ఆ తరువాత దేవహూతి సౌందర్యంతో మెరిసిపోతూ ఉంది. తనను తాను అద్దంలో చూసుకుంది. తన భర్త మహిమను చూసి ఆశ్చర్యపోయింది. తరువాత విమానం ఎక్కుతుంది. అటుపై కర్దముడు దేవహూతి విమానంలో విహరిస్తూ ఎంతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. అటుపై దేవహూతి గర్భవతి అవుతుంది. వాళ్లకు 9 మంది కుమార్తెలు పుడతారు. 9 మంది గొప్ప అందగత్తెలు. సంతానం కలిగిన వెంటనే కర్దముడు తన అన్న మాట ప్రకారం సన్యాసాశ్రమాన్ని స్వీకరించడానికి సిద్ధమవుతాడు. భర్త వెళ్ళిపోతున్నాడన్న బాధను మనసులో దాచుకుని దేవహూతి కర్దముడితో, ప్రభు, మీరు అన్న మాటను పాటిస్తున్నారు నిజమే, కానీ మన కూతుళ్ల సంగతేంటి? ఒక్కదాన్నే వాళ్ల పెళ్లిళ్ళు ఎలా చేయగలను? ఇంకా మనకు కుమారుడు జన్మించలేదు కదా, అప్పుడే మీరెలా వెళతారు? ఈ సంసార జీవితం మీద నాకు విరక్తి కలిగింది. నాకు తత్వజ్ఞానాన్ని బోధించడానికి ఒక కుమారుడు కావాలి. ఇన్నాళ్ళు నేను ఆ భగవంతుణ్ణి తలుచుకోలేదు, ధ్యానించలేదు. కాబట్టి నాకు వైరాగ్యాన్ని బోధించే ఒక కొడుకును ప్రసాదించండి అని అడుగుతుంది. కర్దముడికి భార్య మీద దయ కరుణ కలుగుతుంది. భార్యను ప్రేమతో చూస్తూ, ఓ సాధ్వి, నువ్వు ఎప్పటికీ దుఃఖితురాలివి కావు. నీకు శుభం కలుగుతుంది. ఇప్పటికే నీ గర్భవాసాన సాక్షాత్తు భగవంతుడే పుత్రుడుగా జన్మించబోతున్నాడు. పరమాత్ముడు నాకు ఆ వరాన్ని ప్రసాదించాడు. నీ కడుపున పుట్టబోయే కుమారుడు నీకు తత్వజ్ఞానాన్ని బోధించి నీ జన్మను సార్థకం చేసి నీకు ముక్తిని ప్రసాదిస్తాడు అని చెబుతాడు. భర్త మాటలకు దేవహూతి ఎంతో సంతోషిస్తుంది. పరమాత్ముణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తుంది. ఆ తరువాత ఎన్నో శుభశకునాలతో పరమాత్ముడు దేవహూతి గర్భాన పుత్రుడుగా జన్మిస్తాడు. విషయం తెలుసుకున్న బ్రహ్మ, సనకాది, మరీచి మొదలైన మహర్షులు పసిబిడ్డగా అవతరించిన పరమాత్ముణ్ణి చూడటానికి కర్దముడి ఆశ్రమానికి వస్తారు. బ్రహ్మ కర్దముణ్ణి ఉద్దేశించి, నువ్వు నా ఆదేశాలను చక్కగా పాటించావు, పరమాత్ముణ్ణే కొడుకుగా పొందావు. నీ కుమార్తెలకు వివాహం చేసే సమయం కూడా ఆసన్నమయ్యింది. నీ కుమార్తెలను ఈ ఋషులకు ఇచ్చి వివాహాన్ని జరిపించు. వీరిని భర్తలుగా పొంది వాళ్ళు ఈ సృష్టిని కొనసాగిస్తారు. వారి వారి వంశాలను వృద్ధి చేస్తారు. నువ్వు గొప్ప కీర్తివంతుడివి అవుతావు అని చెబుతాడు. తరువాత దేవహూతితో, నీకు తత్వజ్ఞానాన్ని బోధించడానికి ఆ శ్రీహరి నీకు కొడుకుగా పుట్టాడు.
అతడు కపిలుడుగా ప్రసిద్ధి చెందుతాడు. సాంఖ్యయోగాన్ని లోకంలో ప్రచారం చేస్తాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. తరువాత బ్రహ్మదేవుడి ఆదేశానుసారం కర్దముడు తన 9 మంది కుమార్తెలను 9 మంది మహామునులకు ఇచ్చి వివాహం జరిపిస్తాడు. మరీచికి కళ అనే కూతుర్ని, అత్రికి అనసూయను, అంగీరసుడికి శ్రద్ధ అనే కూతుర్ని, పులస్త్యుడికి హవిర్భువు అనే కూతుర్ని, పులహునకు గతి అనే కన్యను, అథర్వునకు శాంతి అనే కూతుర్ని, క్రతువుకు క్రియ అనే కూతుర్ని, భృగువుకు ఖ్యాతి అనే కూతుర్ని, వశిష్ఠుడికి అరుంధతి అనే కూతుర్లనిచ్చి వివాహం జరిపిస్తాడు. వివాహం తరువాత ఆ మహారుషులందరూ భార్యా సమేతంగా కర్దముడి వద్ద అనుమతి తీసుకుని తమ తమ స్థానాలకు వెళ్ళిపోతారు. తరువాత కర్దముడు ఆ పరమాత్ముడే తనకు కుమారుడిగా పుట్టాడని పొంగిపోతాడు. ఏకాంతంగా ఆ పిల్లవాడి వద్దకు వెళ్ళి నమస్కరించి నానా విధాలుగా స్తుతిస్తాడు. తరువాత శ్రీహరికి ప్రదక్షిణపూర్వకంగా నమస్కరించి అడవులకు వెళ్ళిపోతాడు. సన్యాసాశ్రమాన్ని స్వీకరిస్తాడు. తన మనస్సును పరమాత్ముడిలో స్థిరంగా ఉంచి భవబంధాల నుండి విముక్తి అయ్యి కర్దముడు పరమాత్మలో ఐక్యమవుతాడు. ఆ తరువాత కపిలుడు తన తల్లి అయిన దేవహూతికి బిందు సరోవరం వద్ద తత్వశాస్త్రాన్ని విస్తారంగా వివరిస్తాడు. దీనినే సాంఖ్యశాస్త్రం అని కూడా అంటారు. తన కుమారుడు బోధించిన తత్వజ్ఞానంతో దేవహూతి పూర్తిగా వైరాగ్యాన్ని అలవర్చుకుంది. పరమాత్ముడి యందే మనస్సు లగ్నం చేసి అతడినే ధ్యానిస్తూ బ్రహ్మ నిర్వాణం పొందింది. ఇదండి భగవంతుణ్ణి కుమారుడిగా పొందిన కర్దముడు మరియు దేవహూతిల కథ. ఈ కథ భాగవతం తృతీయ స్కందంలో చాలా విస్తారంగా చెప్పబడి ఉంది. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.